Hi friends, welcome to our channel. జన సీతని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏంటి సీత, మా సెంటిమెంట్తో నువ్వు కావాలని ఆడుకున్నావు కదా అని నిందిస్తూ ఉంటాడు. లేదు మావయ్య, నేను అలా చెయ్యలేదు అని చెబుతూ ఉంటుంది. కావాలని చెయ్యకపోతే మరి ఏంటి సీత ఇది? మీ గురు శిష్యులు ఇద్దరూ కలిసి నాటకాన్ని ఆడారు, ఇప్పుడు ఆ నిజం బట్టబయలైంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సీత ఏమి మాట్లాడినా ఎవరు కూడా వినే పరిస్థితుల్లో ఉండరు. ఇకప్పుడు మహాలక్ష్మి ప్రీతికి ఇలా చెబుతూ ఉంటుంది, ఇంకా ప్రీతి ఈ పెళ్ళి క్యాన్సిల్ చేద్దాం, నువ్వు తను కట్టిన తాళిని తీసేయ్ అని చెబుతూ ఉంటుంది. అందరూ షాక్ అయిపోతారు, అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు మహాలక్ష్మి మాటను విని. ఇక మహాలక్ష్మి ఇలా అంటుంది, ప్రీతి తీస్తావా లేదా? మీ అమ్మ కాని అమ్మ చేసిన కన్యాదానం చెల్లదు, రద్దయినట్టే, క్యాన్సిల్ చేసేయ్, నీ మెళ్ళో ఉన్న తాళిబొట్టుని తీసేయ్, నువ్వు తీస్తావా నేను తీయనా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు ప్రీతి దగ్గరికి వెళ్ళి తన మెడలో ఉన్న తాళిని పట్టుకుంటుంది మహాలక్ష్మి. ఇక సీత వచ్చి, ఆగండి అత్తయ్య, తన మెడలో తాళి తీసే హక్కు ఒక తన భర్తకి మాత్రమే ఉంటుంది అని చెబుతూ ఉంటుంది. అయితే వాళ్ళతోనే తీపిస్తాను అని మహాలక్ష్మి అంటుంది. పెళ్లి కొడుకుతో అంటుంది, హేమంత్ నువ్వు ఆ తాళిబొట్టుని తీసేయి, తను మీ అత్తయ్య కాదు, ఈ కన్యాదానం చేసినట్టు కాదు అని చెబుతూ ఉంటుంది. నేను ప్రీతిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, నేను తీయను అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మి అంటుంది, మీ అత్తయ్య కాదు తను అని చెబుతూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకు అమ్మ నాన్న అంటారు, అవన్నీ మాకు అనవసరం అండి, మా కోడలే ప్రీతి అని చెప్తూ ఉంటారు. మీరు వాళ్ళ అమ్మతోనే కన్యాదానం చేయించాలని చెప్పారు కదా, మరి ఇప్పుడు కాదని తేలింది కదా, కాబట్టి పెళ్ళిని క్యాన్సిల్ చేయండి అని చెబుతూ ఉంటుంది మహాలక్ష్మి. అసలు రాత్రి ఏం జరిగిందో తెలుసా అని చెప్పి జరిగిందంతా చెబుతూ ఉంటాడు. పెళ్ళికి ముందు రోజు రాత్రి సీత పెళ్లి కొడుకు ఇంటికి వెళ్తుంది. వాళ్ళ అమ్మ నాన్నని పెళ్లి కొడుకుని రిక్వెస్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ప్లీజ్ ఈ పెళ్ళిని మాత్రం ఆపొద్దు, నేను అత్తమ్మని తీసుకువస్తానని మాట ఇచ్చాను, నేను మ్యాక్సిమం అత్తమ్మని తీసుకురావటానికే ప్రయత్నిస్తాను, కానీ ఒకవేళ తీసుకురాకపోతే ఈ పెళ్ళిని మాత్రం క్యాన్సిల్ చేయొద్దు ప్లీజ్. ప్రీతి మీ ఇంటి కోడలు అవుతుందంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ప్రీతి చాలా మంచిది, ఈ పెళ్ళిని మాత్రం క్యాన్సిల్ చేయొద్దు అని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు, మాకు ప్రీతి నచ్చే ఈ పెళ్ళికి సిద్ధపడ్డామమ్మా, మీ అత్తమ్మ వచ్చినా రాకపోయినా ఈ పెళ్ళి మా అబ్బాయితోనే జరుగుతుంది, మేము ఈ పెళ్ళి శివకృష్ణ లలిత గారుల కోసం ఒప్పుకున్నాము, నువ్వేమీ కంగారు పడొద్దు సీత అని వాళ్ళు అప్పుడే మాట ఇస్తారు. ఈ విషయం తెలిసి అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇకప్పుడు మహాలక్ష్మి ఏమీ మాట్లాడలేకపోతుంది. వాళ్ళు చెప్పేస్తారు, ప్రీతియే మా ఇంటి కోడలు, ఇదంతా మీ కుటుంబ సమస్య, మీరు మీరు తేల్చుకోండి, ఆవిడ నిజమైన సుమత కాదా అనేది మాకు సంబంధం లేదు, ప్రీతిని మా ఇంటికి మేము తీసుకువెళ్ళిపోతాం అని వాళ్ళు చెప్పటంతో మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ప్రీతి సీతతో ఇలా అంటుంది, నువ్వంటే నాకు చాలా ఇష్టం వదిన, నీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నా, కానీ ఇలా అమ్మ కాని అమ్మని తీసుకువచ్చి కన్యాదానం చేయిస్తావని అనుకోలేదు, నా నమ్మకాన్ని వమ్ము చేసావు వదిన. సారీ పిన్ని, నిజంగానే మా అమ్మ రాకపోయి ఉంటే కొంచెం బాధపడేదాన్ని. మమ్మల్ని ఎంతగానో ఇష్టపడిన పిన్నితో అయినా కన్యాదానం చేయించుకునేదాన్ని కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక నేను వెళ్ళొస్తాను మా అత్తగారింటికి అని రామ్కి జనార్దన్కి చెప్పి ఇక తన భర్తతో అత్తారింటికి వెళ్ళిపోతూ ఉంటుంది. పెళ్లి కొడుకు అమ్మ నాన్న శివకృష్ణకి మాట ఇస్తూ ఉంటారు, మీ మేనకోడల గురించి బాధపడద్దు, నేను తనని కూతురులాగా చూసుకుంటాం, మేము వెళ్ళొస్తాము అని చెప్పి వాళ్ళు ప్రీతిని తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక మహాలక్ష్మి అంటుంది, ఈ సీత మనని మోసం చేసింది, వాళ్ళ టీచర్తో కలిసి ఈ నాటకాన్ని ఆడింది, సీతని అస్సలు క్షమించకూడదు అని చెబుతూ నిందలు వేస్తూ ఉంటుంది. ఇకప్పుడు సిఐ త్రిలోక్ చెబుతూ ఉంటారు, ఇక మహానటి గారు మీరు విద్యాదేవి గారు స్టేషన్కి వెళ్దామా, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పడంతో సీత అడ్డుపడుతుంది. మీరు డిఎన్ఏ టెస్ట్ చేయించండి మళ్ళీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చేద్దాం, అవన్నీ తర్వాత, ఇప్పుడైతే మీరు ఆశ్రయం ఇచ్చారు కాబట్టి విద్యాదేవికి మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నాం, సీత మీరు చేసింది కూడా తప్పే అని చెప్పడంతో ఇక నన్నెందుకు అరెస్ట్ చేయటం అని అడుగుతూ ఉంటుంది. మీ ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తున్నాం తప్పదు అని చెప్పడంతో ఇక రామ్ అడ్డుపడుతూ ఉంటాడు. పిన్ని నువ్వైనా చెప్పు సీతని అరెస్ట్ చేయొద్దని అని చెబుతూ ఉంటాడు. లేదు, నా చేతిలో ఏమీ లేదు, వాళ్ళిద్దరూ తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ చేస్తారు, తప్పదు. సీతకి నేను ముందల నుంచి చెబుతూనే ఉన్నాను, కానీ సీతే మాట వినకుండా ఇలాగా ఆ విద్యాదేవితో కలిసి నాటకమాడింది అని నిందలు వేస్తూ ఉంటుంది. ఇంకప్పుడు శివకృష్ణ కూడా అడ్డుపడుతూ ఉంటారు. సీతనెందుకు అరెస్ట్ చేయటం, తప్పు రుజువు కాలేదు కదా అని అడగటంతో అన్నీ మీరేం చెప్పాలనుకున్నా కోర్టులో చెప్పుకోండి, అప్పటిదాకా నేను అరెస్ట్ చేయాల్సిందే అని సిఐ మొండి పట్టుపడతాడు. ఇక అప్పుడు శివకృష్ణ నాకొక్క 10 నిమిషాలు టైం ఇవ్వండి అని చెప్పటంతో సరే అని చెప్పి శివకృష్ణ లలితను, సుమతిని, సీతను పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు.
లలిత అంటుంది, ఇంతటితో సుమతి చక్కగా ఇంకా కుటుంబంతో సంతోషంగా ఉంటుంది అని అనుకున్నాము, కానీ మహాలక్ష్మి మళ్ళీ ఇలా మొదటికి తీసుకువస్తుందని అస్సలు ఊహించలేదు అని చెప్తూ ఉంటుంది. సీత అంటుంది, యుద్ధం ఇక్కడితో అయిపోయింది అనుకున్నానమ్మా, లేదు ఇప్పటి నుంచే యుద్ధం మొదలైంది. ఇక అసలైన యుద్ధం మా అత్తతోనే నేను రంగంలోకి దిగుతాను. ఇప్పటి నుంచి డైరెక్ట్గా మా అత్తతోనే యుద్ధం చేస్తాను. మీరేమీ కంగారు పడద్దు, నేను అత్తమ్మ నీకోసం ఏమైనా చేస్తాను అని చెప్పడంతో, వద్దు సీత, నా గురించి నువ్వు ఇబ్బందుల్లో పడద్దు, ఇక నుంచి నువ్వేం చెయ్యొద్దు అని సుమతి అడుగుతూ ఉంటుంది. శివకృష్ణ అంటాడు, నేను నీకేం చేయలేకపోతున్నాను సుమతి, నన్ను మా పై అధికారులు చేతులు కట్టేశారు, నా బదులు నా కూతురు పోరాడుతుంది అని చెప్పటంతో, లేదన్నయ్య నాకు చాలా భయంగా ఉంది, ఇంతటితో సీతని ఆపేమందం అని చెప్పటంతో లలిత అంటుంది, తన భర్తకి నువ్వు అమ్మవి, అలాంటిది నిన్నెలా వదిలేస్తుంది సీత అని చెప్పటంతో, రానన్న చూసుకుందాం, తాడో పేడో తేల్చుకుందాం, నిజం మన వైపు ఉంది, నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా మనమే గెలుస్తాం అని చెప్పి ఇక అందరూ బయటికి వెళ్తారు. ఇప్పటికైనా మిమ్మల్ని తీసుకువెళ్ళొచ్చా అని త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడ రామ్ కూడా మహాలక్ష్మిని బ్రతిమలాడుతూ ఉంటాడు. పిన్ని నువ్వు చెబితే ఆ పోలీస్ వింటారు, సీతని అరెస్ట్ చేయడం మంచిది కాదు, సీతని అరెస్ట్ చేస్తే పరువు పోతుంది, నాకేదోలాగా ఉంది సీతని అరెస్ట్ చేస్తానంటే, నువ్వు చెబితే ఆయన వింటారు, చెప్పు పిన్ని అని అనటంతో మహాలక్ష్మి అంటుంది, సీత తప్పు చేసింది, నేను కూడా ఏమి చేయలేను, చట్టానికి లొంగాల్సిందే అని చెబుతూ ఉంటుంది. కానీ రామ్ ఏమీ చేయలేకపోతాడు. జన కూడా ఎవరి మాటలు నమ్మాలో ఎవరి మాటలు నమ్మకూడదో అర్థం కావట్లేదు అని చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు సీత సుమతి ఇద్దరు బయటికి వస్తారు. ఇక రండి అని చెప్పి సిఐ త్రిలోక్ పిలుస్తూ ఉంటాడు. ఇక తప్పేదేమీ లేక సీత జీప్ ఎక్కడానికి రెడీ అవుతుంది. సిఐతో చెబుతూ ఉంటుంది, మీతో వెనకాతల ఉండి ఎవరు ఈ నాటకాన్ని ఆడిస్తున్నారో, మీతో ఎవరు చేయిస్తున్నారో నాకు అర్థమైంది అని చెబుతూ ఉంటుంది. ఏంటయ్యా నీ కూతురు ఇలా మాట్లాడుతుంది అని త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. శివకృష్ణ చెప్తాడు, అనుమానించటం మన రక్తంలోనే ఉంది కదా సార్, అదే నా కూతురికి కూడా వచ్చింది అని చెబుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. సీత వైపు చూసి కళ్ళు ఎగరేస్తూ ఉంటుంది సంతోషంతో. ఇక సీత సుమతిని పోలీసులు జీప్లో ఎక్కించి స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక అందరూ కూడా రామ్, మహాలక్ష్మి, జన బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడ స్టేషన్కి సీతని సుమతిని తీసుకొని వస్తారు. మళ్ళీ గ్రాండ్ welcome మీ ఇద్దరికి, మళ్ళీ స్టేషన్కే వచ్చారు కదా అని త్రిలోక్ వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు సుమతి వైపు చూస్తూ. ఇక సీత ఎలా ఆ మహాలక్ష్మికి త్రిలోక్కి బుద్ధి చెప్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.